నిరుద్యోగ JAC ఆధ్వర్యంలో TET 2024 ఉచిత శిక్షణ. తాండూరులో నిరుద్యోగ JAC ఆధ్వర్యంలో టెట్ ఉచిత శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు ఉచిత TET material నిరుద్యోగ JAC ఆధ్వర్యంలో డాక్టర్ సంపత్ సార్ చేతుల మీదుగా ఫ్రీ మెటీరియల్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో నిరుద్యోగ JAC TET ఉచిత శిక్షణ నిర్వహణాధికారి Ashok, Shiva, Mahesh, chief guest doctor Sampath, JAC Somashankar councillor మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
ఇట్లా నిరుద్యోగ JAC ఉండడమే ఒక దౌర్భాగ్యం, దాన్ని ఇట్లా కంటిన్యూ చేస్తాం ఇంకా దౌర్భాగ్యం. ఎందుకంటే ప్రభుత్వం చేయాల్సిన పనులు పాపం చిన్నపిల్లలు చేసుకుంటున్నారు. అది చూస్తే మా నాకే చాలా అనిపిస్తుంది. నా దగ్గర చాలాసార్లు వచ్చిండ్రు ఫండ్ గురించి, కానీ వివిధ కారణాల వల్ల నేను ఏం చేయలేకపోయినా 100% మీరు చూసిన తర్వాత 100% మీకేం సాయం చేయడానికి నాకు. ఎందుకంటే నేను వేరే ఎక్కడెక్కడైతే గుళ్ళకు గోపురాలకు అన్నింటికి డబ్బులు ఇస్తున్నానో, కానీ ఇది మంచి పర్పస్కి లేకపోయినందుకు బాధ కలిగింది. మిమ్మల్ని చూసిన 100% నేను 100% మీకు సాయం చేస్తాను. ఇంకో ఫర్దర్ ఫ్యూచర్లో కూడా 100% సాయం చేస్తాను. కానీ ఈ సమస్యని పరిష్కారం చేసే దిశగా ఉండాలి. కానీ నిరుద్యోగ JAC అనేది లైఫ్ లాంగ్ ఉండే సంస్థ కాకుండా ఉండాలని నేను ఇక్కడ మీకు అందరూ కోరుకుంటాను. మీరు కూడా ఉద్యోగాలు చేరిన తర్వాత డెఫినెట్గా మీకు తోచిన సాయం నిరుద్యోగులు కానీ తర్వాత మీకు 100% మీరు ఒక స్ఫూర్తిదాయకంగా ఉన్న మనుషులతో బతకాలని, మీరందరూ స్ఫూర్తి కావాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇటువంటి మీరు ఆల్రెడీ మీరు చూస్తున్నారు ఏమైతుందో. నిరుద్యోగ JAC మీరు ఇక్కడ వచ్చి పాపం పడిగాపులు కానీ మీరు ఇంట్లో వంటలు చేసుకొని వచ్చి ఇక్కడ వచ్చి మళ్ళీ మీరు ఉద్యోగం చదివి మళ్ళీ మళ్ళీ చదివి రాసుకొని మళ్ళీ ఇంట్లో సేవలు చేసుకొని మళ్ళీ ఇక్కడ వచ్చి మీరు అంత కష్టపడి పనిచేసుకుంటూ జాబ్ చేసిన తర్వాత కూడా మళ్ళీ పిల్లల పోషణ అవన్నీ ఉంటాయి మీకు. అవన్నీ చేసుకుంటూ కూడా మీరు ఏం చేస్తున్నారంటే కాబట్టి మీరు ఈ సమస్యలు మీకు తెలుసు కాబట్టి నెక్స్ట్ వచ్చే జనరేషన్కు మీరు డెఫినెట్గా ఒక స్ఫూర్తిదాయకమైన మీ స్ఫూర్తిదాయకంగా ఉండాలని మీకు నేను ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ సోమన్న గారికి నిజంగా నేను మిమ్మల్ని చూసి నాకు జాలేస్తుంది. 100% మీకు నాకు తోచిన 100% నేను చేస్తాను. ఫస్ట్ లేట్ అంటే మళ్ళీ ఒకసారి మంచిగా
మీరు సార్ కాదు, వేరే సార్ వస్తారు, సార్ కాదు, సార్ వస్తారు.
మా ఇన్స్టిట్యూట్ దాదాపుగా 40 డేస్ నుంచి రన్ అవుతుంది. ఈ ఇన్స్టిట్యూట్ అనేది నా ఇన్స్టిట్యూట్ కాదు, మనందరి ఇన్స్టిట్యూట్. మనం స్టార్టింగ్లోనే చెప్పుకున్నాం, ఇది నిరుద్యోగ జేఏసీ అని చెప్పుకున్నాం కదా. దీన్ని ట్రస్ట్ ఫామ్ చేసినాం, ఇది ఎల్లప్పుడూ ఎవ్రీ ఇయర్ నడుస్తూనే ఉంటుందని చెప్పుకున్నాం కదా. మెయిన్ రీజన్ ఏంటంటే ఎలక్షన్లో మనకు టీఆర్ఎస్ ప్రభుత్వము మనకు లాస్ చేసింది కాబట్టి దానికి అగెనిస్ట్గా ఫైటింగ్ చేసి ఈ నిరుద్యోగ జేఏసీ మనం ఫామ్ చేసినాం. అది మళ్ళీ మన తాండూరులోనే ఫస్ట్ స్టార్ట్ అయింది. తెలంగాణ మొత్తంలో ఫస్ట్ ప్రోగ్రామ్ తాండూరు నుంచే స్టార్ట్ అయింది. తర్వాత ఎవ్రీ అసెంబ్లీలో స్టార్ట్ అయింది, ప్రతి నియోజకవర్గంలో స్టార్ట్ అయింది. తర్వాత మళ్ళీ కోచింగ్ కూడా మన తాండూరులోనే స్టార్ట్ అయింది. నిరుద్యోగ జేఏసీ నుంచి ఫస్ట్ కోచింగ్, ఫ్రీ కోచింగ్ మన తాండూరులోనే. దీన్ని బేస్ చేసుకొని ఇంకా వేరే డిస్ట్రిక్ట్లో వాళ్ళకి చేద్దామనే ప్లానింగ్ వాళ్ళకి వస్తున్నది. అరే తాండూరులో చేస్తుర్రు, మనం కూడా చేయాలి, మాతో కూడా ఎమ్మెల్యేలు వాళ్ళు సపోర్ట్ చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశం వాళ్ళ కూడా మనసులో థాట్ వచ్చింది. ఇంతవరకు అయితే మనం ఎలాంటి ఫీజులు తీసుకోకుండా ఫ్రీగా నడిపించినాం. బయట కూడా ఎవరి దగ్గర కూడా ఎలాంటి ఫీజులు ఏమి తీసుకోలేము ఇంతవరకు అయితే. ప్రజెంట్ ఇది ఎవ్రీ ఇయర్ మాత్రం ఉంటుంది. ఎవ్రీ ఇయర్ మాత్రం ఖచ్చితంగా ట్రస్ట్ మెథడ్ నుంచి ఖచ్చితంగా ఫ్రీ కోచింగ్ సెంటర్ ఉంటుంది. ప్రజెంట్ అయితే మా దగ్గర 150 మెంబర్స్ ఉన్నాయి ప్రజెంట్ అయితే. ఈ బుక్స్ కూడా ఎవ్రీ ఇయర్ ప్రొవైడ్ చేస్తాం వీళ్ళకు. వీళ్ళ నుంచి ఎలాంటి అమౌంట్ అయితే ఏం తీసుకోలేదు ప్రజెంట్. మీ నుంచి కూడా మాకు మన ఎల్లప్పుడూ మీరు మాకు తోడుగా ఉంటే మేము ఎల్లప్పుడూ మీ వెంట ఉంటాం బ్యాక్ బోన్ వల్లే. ప్రజెంట్ అయితే మా నిరుద్యోగ జేఏసీ అయితే ఎల్లప్పుడూ మీకు తోడుగా అండగా ఉంటాం. మీరు ఒక 2 మినిట్స్ మాట్లాడండి.
మీ అందరికీ గతంలో మీరు మాతో కలిసి పనిచేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు తెలంగాణ ఉద్యమంలో. ఇప్పుడు విధంగా మరి మీరందరూ మంచి భవిష్యత్తు ఏర్పడాలని చెప్పేసి ఆ రోజు ఏదైతే కొట్లాడి తెలంగాణ తెచ్చుకున్నామో అదే ఆకాంక్షతో నిరుద్యోగ జేఏసీ ఏదైతే ఏర్పాటు చేసిందో అది నిజంగా అభినందనీయము. మరి ఎందుకంటే ఆ రోజు ఏ కష్టాలు అనుభవించిందో మా ఈ కష్టాలు తెలంగాణ వచ్చిన తర్వాత ఈ కష్టాలు అనుభవించకూడదని చెప్పేసి ఒక లక్ష్యం కోసం జేఏసీ నిర్మాణం చేసుకున్నారు. ఆ లక్ష్య సాధనలో మీరందరూ అభివృద్ధి చెందాలని చెప్పేసి హృదయపూర్వకంగా కోరుకుంటూ మీరందరూ భవిష్యత్తులో మంచి ఉద్యోగాల్లో స్థిరపడాలి. మరి అదేవిధంగా ఏ ఇన్స్టిట్యూట్ అయితే ఒక ఆశయం కోసం ఇన్స్టిట్యూట్ పెట్టింది కాబట్టి ఆ ఇన్స్టిట్యూట్ మీరు అందరూ మర్చిపోవద్దు దయచేసి. ఎందుకంటే మంచి ఆలోచనతో పెట్టింది, ఇక్కడ ఉన్న యువకులకు ఉపయోగపడే విధంగా ప్రభుత్వం నిర్వహించాల్సింది. గతంలో తెలంగాణ ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం వస్తే మనకు ఉద్యోగాలు వస్తాయనుకున్నాం, తెలంగాణ వచ్చిన తర్వాత టీఆర్ఎస్ వస్తే వస్తాయనుకున్నాం, కానీ ఎలాంటి ఉద్యోగాలు రాలేదు.
పైగా ఏదైనా మాట్లాడితే నిర్బంధం ఎక్కువ చేసింది. ప్రభుత్వాలే ఇవన్నీ కోచింగ్ సెంటర్ పెట్టాలి, ఎలాంటి వేరే. అయితే ఆ ప్రభుత్వాన్ని దింపడానికి మీరు అందరూ ఉన్నారు, అందులో మీరందరూ ఉన్నారు, మీరందరూ భాగస్వాములు ఉన్నారు. తెచ్చుకున్నాం. తెచ్చుకున్న టైంలో కూడా ఎలక్షన్స్ వచ్చినాయి, ఇవన్నీ ప్రభుత్వానికి వెసులుబాటు లేకుండా ఇవన్నీ సాగుతూ ఉన్నాయి. ఇప్పటికైతే ఇప్పుడున్న ప్రభుత్వం ఒక డెమోక్రటిక్గా ప్రజా సంబంధితంగా పనిచేస్తున్నదని నేను నమ్ముతున్నా. ఎందుకంటే మనల్ని రాణిస్తున్నాడు, మాట్లాడుతున్నాడు, ఒకరికి సమస్య ఉన్నాయని వింటున్నాడు. అతను ఆ దొర వినలేడు, రానీలే, మనకి ఎక్కడికి ఎవరికి రానీలే. ఈయన వింటున్నాడు, మన దగ్గరికి వస్తున్నాడు, అవసరమైతే ఈ ప్రభుత్వం వస్తున్నాడు, మన దగ్గరికి వస్తున్నాడు, మన సమస్యలు వింటున్నాడు. మనం నమ్మాలి, ఎందుకంటే వాళ్ళు చేస్తున్నారు కాబట్టి. అదేవిధంగా అక్కడ కేంద్రంలో ఉన్న ప్రభుత్వం విధంగా సంవత్సరానికి కోటి కోట్లు ఉద్యోగాలు ఎవరికి ఏం రాకపోయా, ఉన్న ఉద్యోగాలు గిట్ల ప్రైవేట్ పరం చేసిండ్రు, మొత్తం దాన్ని ధనార్థం చేసి అమ్మేస్తున్నారు. గవర్నమెంట్ సెక్టర్లో ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ, లాభాలు నడిచే ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ అమ్మేస్తున్నారు. దానివల్ల మనకు ఇంకా సమస్యలు ఏర్పడతాయి, మనకు ఉద్యోగాలు రావు, ప్రైవేట్ ఉద్యోగాల ఆ పనికి తగ్గట్టు ప్రతిఫలం ఉండదు, శ్రమ దోపిడీ ఎక్కువ ఉంటుంది. 10 మంది చేసేది ఒక ఇద్దరితో పని చేపిస్తున్నారు, అక్కడ నిరుద్యోగ సమస్య ఏర్పడుతుంది. ఇవన్నీ ఉంటాయి. ప్రభుత్వం నడిపిస్తే ఇవన్నీ ఉండవు. ఇలాంటి ప్రభుత్వాలు ఉన్నాయి. దయచేసి ఇవన్నీ, ఎందుకంటే భవిష్యత్తు మనము ఏ ప్రభుత్వం నిర్ణయించాలనేది మనం నిర్ణయించుకోవాలి, మనమే కదా ఓటేసేది. కాబట్టి అలాంటి ప్రభుత్వాలు కాకుండా నిజంగా మన కోసం పనిచేసే ప్రభుత్వం ఉండాలి. కాబట్టి ఆ విషయంలో మీరు అందరూ ఈ సందర్భం కాదో కాదో కానీ నేనైతే చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో మేము ఉన్నాం, మా మీద విపరీతమైన కేసులు ఉన్నాయి, సార్ ఉన్నాడు, ఇవన్నీ అనుభవించిన సార్ విధంగా సార్ దగ్గరికి పోతే ఏదైనా సరే, సార్ డాక్టర్ సార్ దగ్గరికి పోతే ఏ సమస్య ఉన్నా సార్, సార్ ఇది ఉన్నా సార్, సార్ నాకు వచ్చింది ఇది, హాస్పిటల్కి పోతే నాకు వచ్చింది ఇది, ఏదైనా స్కూళ్ళలో అంటే ఫీజు విషయంలో అంతే కానీ ఏదైనా సరే, ఇప్పుడు ఎవరైనా పేదోళ్ళు చనిపోతే ఆ కుటుంబానికి ఆదుకోవడం, ఇవన్నీ అంటే మనతో మమేకమై ఉన్నాడు. ప్రజలతో మమేకమై ఉండడం వల్ల వాళ్ళకు వాళ్ళ సమస్యలు ఏం తెలుస్తాయి. ఇప్పుడు ఏమైందంటే మనతో లేనోడు మనం పరిపాలన చేస్తున్నాడు. కాబట్టి మనల్ని ఎవరైతే పరిపాలన చేయగలరో మనతో ఉన్నోడిని చేసుకుంటేనే మన సమస్యలు తెలుస్తాయి. కాబట్టి దయచేసి రేపు జరగబోయే 19 తారీఖు నాడు మీరందరికీ ఓటు హక్కు ఉందని నేను అనుకుంటాను. మన ఓటు హక్కు ద్వారానే వాళ్ళకి సరైన సమాధానం ఇవ్వాలని చెప్పేసి, మనం ఎవరైతే మోసం చేసినారో వాళ్ళకి సరైన గుణపాఠం ఇవ్వాలని చెప్పేసి మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ అవకాశం అందరూ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ఆల్ the best.